శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో Simha rasi వారికి ఏ విధమైనటువంటి అదృష్టయోగం రాబోతుంది, ఏ ఏ విషయాల్లో వీరు జాగ్రత్త తీసుకోవాలి, ముఖ్యంగా మనం సంవత్సర ఫలితాలు పరిశీలించినప్పుడు ప్రధానంగా నాలుగు గ్రహాలు ఆధారంగా తీసుకోవడం జరుగుతుంది. రాహు, కేతువు, శని, గురువు. ఇంచుమించుగా ఈ నాలుగు గ్రహాలు కూడా ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వాటి వాటి స్థానాలను మారడం జరుగుతున్నాయి. ముఖ్యంగా Simha rasi వారికి మరి ముందుగా శని భగవానుడు ఇంచుమించుగా మనకి మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున ప్రస్తుతం ఉన్నటువంటి సప్తమ స్థానం నుంచి అష్టమ స్థానంలోకి మారడం జరుగుతుంది. సో ఈ కారణం వల్ల మరి Simha rasi వారు ఏదైనా శని అష్టమ స్థానంలోకి వచ్చినప్పుడు కొంతవరకు గతంలో చేసినటువంటి పొరపాట్లకి ఇప్పుడు వాటి యొక్క ఫలితాన్ని అనుభవించే విధంగా శని యొక్క స్థితి మారబోతుంది. మరి ప్రస్తుతం మరి ఏడవ స్థానంలో సుమారుగా మనకి ఇంకా మార్చి నెలాఖరు వరకు ఉండడం జరుగుతుంది. సో ఇది కూడా కొంతవరకు వీళ్ళకి అనుకూలమైన స్థితి అయితే కాదు. అంటే మనకి ఏమవుద్దంటే ఏడవ స్థానం అన్నది ఒక విధంగా వాయుతత్వ రాశి, సహజంగా కామ త్రికోణం కాబట్టి జాతకుడు ఏదో ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఒకటి రెండు సార్లు విఫలమైన చివరికి శని భగవానుడు ఎవరికైతే అర్హత ఉంటుందో వారికి ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. అందువలన కొంతవరకు చెప్పాలంటే ఈ సంవత్సరంలో జరగబోయే శని యొక్క మార్పు Simha rasi వారికి కొంతవరకు ఇబ్బందికర స్థానంలోకే వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా అప్పటిదాకా రహస్యంగా గోప్యంగా ఉంచాలనుకున్నటువంటి విషయాలు పది మందికి వెల్లడవటం వల్ల, అంటే అది ఎప్పుడో జరిగిపోయి ఉంటుంది, ఎవరికీ సాధారణంగా తెలీదు. అయితే ఏంటంటే ఈ సమయంలో అది వెల్లడవడం వల్ల జాతకుడు కొంత మనోవేదనకి మనశ్శాంతికి దూరం అవడం జరుగుతుంది. సో అలాగే ఎవరో చేసినటువంటి పొరపాట్లు మీ మీద పడటం వల్ల అది తప్పు కా అని, అంటే మీరు చేసింది రైటే, అది తప్పు కాదు అని నిరూపించుకునే ప్రయత్నం కూడా చాలా వరకు మీరు ఈ అష్టమ శనిలో నిరూపించుకోవాల్సి ఉంటుంది మీ యొక్క నిజాయితీని, మీ యొక్క మంచితనాన్ని. సో ఏదైనా Simha rasi వారు గౌరవానికి, నేమ్ అండ్ ఫేమ్కి ఎక్కువ విలువిస్తారు కాబట్టి వాళ్ళు చాలా వరకు ఇటువంటి ఎటువంటి వివాదాల్లోకి వెళ్లకుండా జాగ్రత్తగా ఉంటే చాలా వరకు ఇటువంటి సమస్యల నుంచి బయటపడడం జరుగుతుంది. అయితే ఏంటంటే శని ఇబ్బందికర స్థానంలోకి మారిన గురువు యొక్క అనుగ్రహం మాత్రం మీ రాశి వారికి చాలా అనుకూలంగా ప్రస్తుతం దశమ స్థానంలో సంచరిస్తున్నటువంటి గురుగ్రహం సుమారుగా మే పదిహేనవ తారీఖున లాభస్థానంలోకి మారడం జరుగుతుంది. సో ఈ విధంగా లాభస్థానంలోకి మారినటువంటి గురువు మూడు ఏడు పదకొండు భావాలు యాక్టివేట్ చేస్తాడు. అంటే ఈ రాశి వారికి ఈ సంవత్సరంలోనే సెప్టెంబర్ పదిహేను నుంచి గురుబలం సంపూర్ణంగా రావడం జరుగుతుంది. సో ఈ గురుబలం ఏర్పడిందంటే జాతకుడు అన్నీ కూడా దైవ అనుగ్రహంతో దైవ అనుగ్రహంతో సాధించవలసి ఉంటుంది. శని భగవానుడు శుభస్థానంలోకి వచ్చినప్పుడు ఎలా ఉంటుందంటే స్వయం కృషితో తన కష్టంతో సాధించవలసి ఉంటుంది. గురువు శుభస్థానంలోకి వచ్చినప్పుడు కొంత అదృష్టం కలిసి వస్తుంది, కొంత దైవబలం ఉంటుంది, మరి కొద్దిగా ప్రయత్నం కూడా ఉండాలి. బట్ కానీ ఏదైనా అదృష్టంతో ఎక్కువ గురువు ఇవ్వడం జరుగుతుంటుంది. మరి మూడు ఏడు పదకొండు భావాల్ని శని భగవానుడు యాక్టివేట్ చేస్తాడు కాబట్టి చాలా వరకు వివాహ సంబంధించినటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. గురువు ధనకారకుడు కాబట్టి మీ యొక్క ఆదాయం పెరుగుతుంది, అలాగే దైవభక్తి పెరుగుతుంది, సంతానం ద్వారా మీకు ప్రతిఫలం లభిస్తుంది. పిల్లల విషయంలో శుభవార్తలు వింటారు. అంటే ఎవరికైతే వివాహం జరిగి సంతానం కొరకు ఎదురు చూస్తున్నారో వారికి సంతానం కలుగుతుంది. ఎవరైతే వాళ్ళ సంతానం ఆల్రెడీ ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారా, వివాహం కోసం ప్రయత్నం చేస్తున్నారా అన్న విషయం మరి గురువు లాభస్థానంలోకి రావడం వల్ల మరి మీ సంతానానికి కూడా శుభం జరగడం, మరి ముఖ్యంగా మీ పిల్లలు ఆర్థికంగా మీకు మీ యొక్క అవసరాలకి, అంటే అది ఆర్థిక సహకారమే కాకుండా మాట సహకారం అవచ్చు, మీకు అన్ని విషయాల్లో కూడా సహకరించి మీ యొక్క అభివృద్ధికి మీ సంతానం యొక్క నేమ్ అండ్ ఫేమ్ కానీ, వాళ్ళ హోదా కానీ, వాళ్ళ కీర్తి ప్రతిష్టలు కానీ మీకు కలిగే అవకాశం ఉంటుంది ఈ గురువు యొక్క ప్రభావంతో. మొత్తం మీద శని మీకు ప్రతికూల స్థానంలోకి వెళ్ళినా గురువు అనుకూల స్థానంలోకి వచ్చి మీ యొక్క కష్టాల్ని చికాకుల్ని ఫుల్ఫిల్ చేస్తాడు. అంటే ఇప్పుడు ఏముంది, అష్టమంలో శని వచ్చాడు, అక్కడ రాహు కూడా మీకు సుమారుగా ఒక యాభై రోజులు సెప్టెంబర్ పదిహేను వరకు అటు ఇటుగా అష్టమంలో శని రాహులు ఉంటారు. ఖచ్చితంగా ఆ సమయంలో మీకు ఏదో ఒక నిందలు, అపవాదులు, చికాకులు వస్తాయి. అంటే ఎవరికైనా జరగకూడదు కానీ ఏదో బెయిల్ మీద కొంతమంది బయట తిరుగుతుంటారు. అటువంటి వారికి బెయిల్ రద్దయి మళ్ళీ తిరిగి పనిష్మెంట్ రావడం కూడా జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా వాళ్ళు వాళ్ళు చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది తప్ప అందరికీ అటువంటి స్థితి అయితే ఉండదు. కొంతమందికి ఏంటంటే అప్పటిదాకా ఒక మంచి సర్వీస్లో మంచి సీట్లో జాబ్ చేస్తుంటారు. సడన్గా ఏమాత్రం ప్రాతినిధ్యం లేని ఒక సీట్లోకి మార్చి ఏదో ఒక మారుమూల ప్రాంతానికి బదిలీ చేయడం జరుగుతుంటుంది. అది కూడా అష్టమ శని ప్రభావమే అవుతూ ఉంటుంది. సో ఏదైనా మరి శని స్థితి మీకు ప్రతికూలంగా ఉన్న గురువు స్థితి అనుకూలంగా ఉండడం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే రాహు కేతువులు. ఈ రాహు కేతువుల్లో ముఖ్యంగా మీకు ఇంచుమించుగా మనకి ఈ సెప్టెంబర్ పదిహేను అటు ఇటుగా ఈ ఈ మే నెలలోనే సుమారుగా గురువు మారినప్పుడే ఈ కేతువు కూడా మే పంతొమ్మిది ఇరవై తారీఖులో వక్ర గమనంలో సింహరాశిలోకి ప్రవేశించబోతుంటాడు. ఎప్పుడైతే కేతు సింహరాశిలోకి వచ్చాడో జాతకుడికి ఒక విధంగా కొన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి, ఆధ్యాత్మిక రంగంలో ఉన్న వాళ్ళకి, రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా మంచి కీర్తి ప్రతిష్టలు తీసుకొస్తాడు. అలాగే కొంతమందికి వాళ్ళ యొక్క ఆలోచన సరిగ్గా పనిచేయకపోవడం వల్ల వచ్చిన అవకాశాలను వదులుకొని ఏదో విధంగా ఊహల్లో వ్యవహరించడం కూడా జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా రాబోయే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో సింహరాశి వారికి మీరు కొంతకాలంగా ఎదురు చూస్తున్నటువంటి సొంత ఇంటి కల నెరవేరడం జరుగుతుంది. మీరు ఏమాత్రం ప్రయత్నం చేసినా ఇంచుమించుగా ఏప్రిల్ తర్వాత గట్టిగా ప్రయత్నం చేస్తే అటు రుణ ప్రయత్నం ద్వారా సొంత ధనంతో మీరు కలలు కంటుకున్నటువంటి సొంత గృహం మీకు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏర్పడబోతుంది. చాలా వరకు సింహరాశిలో సింహలగ్నంలో జన్మించిన వారు వివాహం చేసుకునే ముందుగానే గృహం కొనుక్కోవాలని కళ్ళకంటూ ఉంటారు. ఆ సొంత గృహం కోసమే వివాహాన్ని కూడా వాయిదా వేస్తుంటారు. అటువంటి సింహరాశిలో జన్మించినటువంటి ముఖ్యంగా అబ్బాయిలకి ఈ సంవత్సరంలో మీ యొక్క సొంత ఇంటి కల నెరవేరబోతుంది. అది మీకు కానీ మీ పేరెంట్స్కి కానీ అవసర నిమిత్తం తీసుకుంటారు. మరి సొంత గృహం ఏర్పడిన వెంటనే మీకు కళ్యాణం కూడా ఈ గురువు యొక్క అనుగ్రహంతో జరగబోతుంది. ఇవన్నీ కూడా సుమారుగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ద్వితీయార్థంలో జరిగే సూచనలు ఉన్నాయి. మరి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో సొంత గృహం యోగం చాలామంది రాసుల వారికి ఏర్పడడం జరిగింది. ముఖ్యంగా గురువు యొక్క స్థితి అయితేనే, శని భగవాన్ స్థితి అయితేనే, అలాగే మెయిన్ కుజుని యొక్క అనుగ్రహం చాలా వరకు ఈ రాశుల మీద పడడం వల్ల ఈ రాశుల్లో జన్మించిన వారు ఏ రాశి వారైనా వారికి సరైనటువంటి ఆదాయం ఉండి అర్హత ఉంటే ఏ కొద్దిపాటి ప్రయత్నం చేసినా మీకు సొంత గృహం ఏర్పడుతుంది. మరి ఆ సొంత గృహం ఏర్పడాలంటే మీరు చేయవలసినటువంటి రెమెడీస్ ఏం లేదు. జ్యోతిష శాస్త్రరీత్యా కుజుని యొక్క బలం ఉంటేనే జాతకంలో వాడు భూమి కానీ గృహం కానీ ఏర్పాటు చేసుకోగలడు. అంటే ఒక విధంగా కుజుడు ధైర్యాన్ని ఇస్తూ ఉంటాడు. ఒకడు నెలకి రెండు లక్షలు సంపాదించిన ఇల్లు కొనుక్కోవడానికి అసలు ధైర్యం చేయలేకపోతుంటాడు. మనం ఇన్స్టాల్మెంట్ కట్టగలమా, ఒకవేళ ఉద్యోగం పోతే ఏమొద్దని ఇబ్బంది పడుతుంటాడు. వాడు ఎప్పుడూ కొనలేకపోతుంటాడు. అలాగే నెలకు ముప్పై వేలు జీతం తెచ్చేవాడు కూడా వాడు తాహా తగ్గట్టుగా ఏదో గృహం ఏర్పాటు చేసుకోవడం, దాన్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడం జరుగుతుంటుంది. ఏదన్నా కుజ బలం ఇంపార్టెంటు. దాని తర్వాత ఏంటంటే కుజుడి యొక్క అనుగ్రహం పొందాలంటే మీరు అటు సుబ్రహ్మణ్య స్వామి, వేగంగా మనం గృహ నిర్మాణం కావాలంటే ఆంజనేయ స్వామిని మించింది లేదు. మీరు ఒక గట్టి సంకల్పం పెట్టుకొని ఒక ఎనిమిది మంగళవారాలు ఆంజనేయ స్వామిని తమలపాకులతో పూజించుకోవాలి. ప్రతి వారం కూడా తమలపాకులతో పూజించి మరి ఒక అరటిపళ్ళు కానీ కొబ్బరికాయ కానీ నైవేద్యంగా పెట్టాలి. సంకల్పం వారం వారంకి పెరుగుతూ ఉండాలి. దానికి తగ్గట్టుగా మీరు ఏదో ఒక ప్రయత్నం కూడా చేస్తూ ఉండాలి. అలాగే వీలుంటే కోతులకి, అంటే మనకి కొద్దిగా నగరం అవుట్లెట్స్ గట్టా ఉన్నప్పుడు మరి మెయిన్ రోడ్డు మీద కాకుండా కొద్ది పక్కన తోటలాగా ఉంటే మీరు ఎంత కొనగలిగితే అంత కొంతవరకు అవి మీరు ఎంత బరువు ఉంటారో దానికి తగ్గట్టుగా అరటిపళ్ళు కానీ ఏవైనా ఫ్రూట్స్ కానీ కోతులకి ఆహారంగా పెట్టడం వల్ల మీకు తొందరగా మరి సొంత గృహం ఏర్పడుతుంది. మరి స్త్రీలు ముఖ్యంగా వారి యొక్క కోరిక తీరాలంటే మణిదీప వర్ణన అని ఉంటుంది. దాన్ని సంధ్యా సమయంలో గృహం శుభ్రపరిచిన తర్వాత సాయంకాలం దీపం పెట్టిన తర్వాత మరి చాలా ప్రశాంతంగా మనశ్శాంతిగా ఎటువంటి ఆలోచన లేకుండా ఈ మణిదీప వర్ణన చదవడం వల్ల ఖచ్చితంగా మీకు సొంత గృహయోగం ఏర్పడుతుంది. అలాగే ఈ గృహం కావాలనుకున్న వాళ్ళు మీరు దేనికి వెళ్ళినా వెళ్ళకపోయినా గృహ ప్రవేశాలకు వెళ్తుండండి. ఎక్కడన్నా ఇల్లు కన్స్ట్రక్షన్ జరుగుతుంటే ఫర్ సేల్ అని బోర్డు పెట్టిన అపార్ట్మెంట్ ఉన్నా మీ దగ్గర డబ్బులున్నా లేకపోయినా ఒకసారి వెళ్ళండి, వాళ్ళని కనుక్కోండి, ఎంత అవుతుందన్నా తెలుసుకోండి, దాని బ్రోచర్లు తెచ్చుకోండి, మీ దగ్గర పెట్టుకోండి. అలాగా మరి అలాగే మీరు ఒక బిల్డర్తో కానీ ఒక తాపీ మేస్త్రితో కానీ స్నేహం చేసుకొని ఉన్నా లేకపోయినా ప్రతి విషయం కనుక్కోండి. సిమెంట్ రేటు తెలుసుకుంటూ ఉండండి, ఐరన్ రేటు తెలుసుకుంటూ ఉండండి, భూమిలో తెలుసుకుంటూ ఊరికనే తెలుసుకొని తెలుసుకొని ఫ్రెండ్స్కి చెప్తూ ఉండండి. కంపల్సరీగా అదంతా యాక్టివేట్ అయ్యి ఖచ్చితంగా మీకు ఒక గృహం అన్నది ఏర్పడుతుంది. ఏదన్నా మనం ఏ లైన్లో ఉంటే, ఏ ప్రయత్నంలో ఉంటే ఖచ్చితంగా అందులో మనకి రాణింపు రావడం జరుగుతూ ఉంటుంది. అందుకని మీరు ఈ గృహం కట్టే వాళ్ళతోనూ గృహం చుట్టుపక్కల తిరుగుతూ కనుక్కుంటా ఏదో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయకపోయినా అమ్మి కొన్నట్టు అందులో రోజుకు ఒక గంట చేస్తే ఖచ్చితంగా మీకు ఆ ఇంటికి తగ్గ డబ్బు అదే వస్తుంది, అదే గృహం ఏర్పడుతుంది. కావాలంటే ప్రయత్నం చేసి చూడండి. మీకు ఖచ్చితంగా మరి రెండు వేల ఇరవై ఐదులో మీరు ప్రయత్నం బట్టి ఒక తొంభై రోజుల్లో సొంత గృహం ఏర్పడుతుంది.